ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలిత అమ్మవారి నామాల గురించి మరింత భావయుక్తంగా గురు సమానులు పూజనీయులైన శ్రీ విజయ్ కుమార్ సార్ గారి స్వలిఖితంలో. ముందుగా అమ్మ గురించి చెప్పే నామాలకు కొదవే లేదు. సహస్రనామంలో ఉన్న ఈ రెండవ మూడవ నామం గురించి చూద్దాం. శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. మహారాజ్ఞి, మహారాణి కాదు. మహారాజ్ఞి అంటే అధికారంలో అమ్మని మించిన వారు ఎవ్వరూ లేరు. ఆమె నిరీశ్వర అంటే తానే ఈశ్వరి, ఆమె కన్నా ఉన్నతులు లేరు. అందుకే నిర్ ఈశ్వర, నిర్ అంటే లేరు అని అర్థం. అలానే అమ్మకి ఇంకో నామం కూడా ఉంది. అదేమంటే సమానాధిక వర్జిత, అంటే అమ్మకి సమానం కానీ అధికం కానీ ఎవ్వరు కూడా లేరు. పైగా ఆమె ఆజ్ఞలు ఉల్లంఘించడానికి అస్సలు వీల్లేదు. ఎందుకంటే అమ్మ శాసనము సర్వానుల్లంఘ్య శాసన. మహారాజ్ఞిలాగా ఎక్కడో కనపడకుండా ఉందా అంటే అది అబద్ధమవుతుంది. ఎందుకంటే అమ్మ ఆబాల గోప విదిత, ఆబాల గోపాలకు అందరికీ అమ్మ విదితమే. మనకి విదితం కాలేదు అంటే ఆ విషయం పట్ల మనకి తెలియకపోవడమే. ఆమె ఎంత మహారాజ్ఞి అంటే అంత అవ్యాజ కరుణామూర్తి కూడా. వ్యాజం అంటే విభేదం, ఎలాంటి భేదదృష్టి లేనటువంటి కరుణ అమ్మది. ఇక మహారాజ్ఞి అయిన అమ్మ ఆసనం అంటే కూర్చునే కుర్చీ, శ్రీమత్ సింహాసనం. దీనిపై అమ్మ ఈశ్వరిగా కూర్చుని ఉంటుంది. శ్రీ అంటే గౌరవప్రదమైన, మహత్తు అంటే గొప్పదైన సింహాసనం. గౌరవప్రదమైన మహత్తు ఎందుకంటే అమ్మ కూర్చున్న ఆసనము పంచబ్రహ్మాసనం. అమ్మ కూర్చోకపోతే అది పంచప్రేతాసనం. అంటే ఎంతటి పంచబ్రహ్మలైనా కూడా అమ్మ లేకపోతే వాళ్ళందరూ కూడా ప్రేతాలే. వాళ్ళే ఏమిటి, మనలో కూడా అమ్మ అవ్యక్తమైతే మనం కూడా ప్రేతలమే, అంటే శవాలమే మరి. అయితే ఇంతకీ ఆ ఆసనం గొప్ప ఏమిటి అంటే అది తూర్పు ముఖంగా ఉంది. దానికి ఉన్న నాలుగు మూలలు ఉన్న నాలుగు కాళ్ళ దగ్గర నలుగురున్నారు. వారే బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వరులు. కూర్చునే పలకగా సదాశివుడు శయనించి ఉన్నాడు. అంటే ఈ ఆసనానికి ఆగ్నేయం వైపు కాలుగా బ్రహ్మగారు తన సర్వజ్ఞ శక్తితో ఉన్నారు. ఈ శక్తి ద్వారా అమ్మ ఆయనతో సృష్టి కార్యక్రమం చేస్తుంది. అందుకే అమ్మని సృష్టికర్త్రి బ్రహ్మరూప అంటారు.
ఈ పాదము ఎర్రటి రంగులో ఉండి ఆ పాదం మొదట్లో బ్రహ్మగారు అమ్మని ధ్యానిస్తూ ఉంటారు. ఇక నైరుతి మూల విష్ణువు తన నిత్యతృప్తి శక్తితో ఉంటారన్నమాట. ఇక్కడ అమ్మ విష్ణువు ద్వారా నిత్యతృప్తి శక్తితో బ్రహ్మగారు చేసిన సృష్టిని గుప్తంగా రక్షిస్తూ ఉంటారు. అందుకే అమ్మను గోప్త్రి, గోవిందరూపిణి అంటారు. ఇక్కడ కాలు నీలం రంగుతో ఉంటుంది. విష్ణువు గారు కూడా ఇక్కడ కూర్చుని అమ్మని ధ్యానిస్తూ ఉంటారు. ఇక వాయువ్యం మూలలో ఉన్న కాలు దగ్గర రుద్రుడు తన అనాది బోధ శక్తితో సంహారతో ఉంటారు. ఇక్కడ అమ్మ ఈ రుద్రశక్తితో బ్రహ్మగారు ద్వారా చేసిన సృష్టిని విష్ణువు వారి ద్వారా రక్షిస్తూ ఉన్న అదే సృష్టిని సంహారిణి రుద్రరూప అనే నామ అనుగుణంగా నిర్మూలనం అంటే సంహారం చేస్తుంది. ఈ కాలు స్ఫటికంతో ఉండి ఇక్కడ రుద్రుడు అమ్మని ధ్యానిస్తూ ఉంటాడు. ఇక ఈశాన్యం వైపు మహేశ్వరుడు తన స్వతంత్ర శక్తితో సకల ప్రాణికోట్లను ప్రళయ సమయంలో తనలో ఇముడ్చుకునే పని చేస్తాడు. అంటే అమ్మనే ఈ మహేశ్వర శక్తి సహాయంతో అమ్మ తిరోధానకరీశ్వరిగా తనలో సర్వం ఇముడ్చుకుంటుందన్నమాట. ఇక్కడ కాలు బంగారంతో ఉంటుంది. ఇక్కడ మహేశ్వరుడు అమ్మని ధ్యానిస్తూ ఉంటాడు. ఇక ఈ సింహాసనానికి కూర్చునే ఫలకంగా సదాశివుడు ఉన్నాడు. ఈయన ఇక్కడ శయనమూర్తిగా ఉండి తన సర్వ అలుప్త శక్తితో ఉంటాడు. ఇక్కడ అమ్మ ఈ శక్తి సహాయంతో మనకి మోక్షం ఇస్తుంది. అందుకే ఇక్కడ అమ్మ సదాశివ రూపంలో అనుగ్రహం ఇస్తుందన్నమాట. అని సదాశివానుగ్రహద అనే నామం కూడా అమ్మ పొంది ఉందన్నమాట. ఈ విధంగా ఇలా అమ్మ మహారాజ్ఞిలాగా పంచకృత్యములు అంటే 5 పనులు ఏంటివి? సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, ఇంకా అనుగ్రహం అనే పనులు చేస్తోంది. అందుకే అమ్మని పంచకృత్య పరాయణ అన్నారు. ఇకపోతే అమ్మ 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 అని లలితా సహస్రంలో ఉన్న రహస్యం ఏంటి అంటే, మొదటి నామము శ్రీమాత, చివరి నామము లలితాంబిక. మాత అంటే అమ్మ, లలితని తిరగరాస్తే తల్లి అని వస్తుంది. అంబ అంటే కూడా అమ్మనే. ఇలా 3 సార్లు అమ్మ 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 అని మనచే త్రికరణ శుద్ధిగా పలికించే అద్భుత రహస్యం. మరి అమ్మ మనలో ఎక్కడ ఉంది అంటే సుమేరు శృంగ మధ్యలో. మేరు అంటే వెన్నెముక, శృంగం అంటే తల, మధ్య అంటే బ్రహ్మరంధ్రం. అంటే మన బ్రహ్మరంధ్రంలో ఉంటుంది అమ్మ. ఇంకా అర్థం కావాలంటే సహస్రార శిరోజిత వాచితాయి అని అమ్మ నామం ఉంది.
అంటే మన సహస్రారంలో కొలువై ఉంది అమ్మ అని అర్థం. సహస్రారం అంటే తలే కదా. మరి ఇంకా వివరణ ఏంటి అంటే శ్రీమన్నగరం ఇది ఎక్కడంటే శ్రీచక్ర నివాసిని అన్నారు. శ్రీచక్ర మహాయంత్ర మధ్యస్థ అన్నారు. అంటే శ్రీచక్రం మధ్యలో సర్వానందమయ అని పిలువబడే 9వ ఆవరణలో, అంటే శ్రీచక్రానికి 9 ఆవరణాలు ఉంటాయి కదా, ఆ 9వ ఆవరణలో అమ్మ ఉన్నారు. మరి అమ్మ మన నుండి ఏం ఆశిస్తుంది అంటే తను మనకు ఇచ్చే ప్రేమనే. ఆ ప్రేమనే తనకు మిగతా అందరికీ ఇవ్వాలని అమ్మ అనుకుంటుంది. అయితే అది యాంత్రికంగా ఉండకూడదు, భావసహితంగా ఉండాలి అట. అంటే మనము అమ్మకి ఇచ్చే ప్రేమని ఇచ్చే ముందు మనం ఫీల్ అవ్వాలి, మనని మనం ప్రేమించాలి. కర్మ ఏమంటే మనని మనం ప్రేమించుకోము, కానీ వేరే వాళ్ళు మనని ప్రేమించడం లేదని తెగ ఏడుస్తూ ఉంటాం. కాబట్టి ముందు మనని మనం ఫీల్ అవుతూ ప్రేమించుకోవాలి. ఆ తర్వాత అందరినీ సమానంగా ఫీల్ అవుతూ ప్రేమించాలి. అమ్మని కూడా ప్రేమించాలి ఫీల్ అవుతూ, అదే ముఖ్యం. ఎందుకంటే అమ్మ భావనా మాత్ర సంతుష్ట కాబట్టి. ఇకపోతే తర్వాత పంచదశి మంత్రం. మనం సాధారణంగా పంచదశి మంత్రం అని వింటూ ఉంటాం. పంచదశి అంటే 15 అక్షరాలు అని తెలుసు. అయితే పంచదశి మంత్రంలో నామం కానీ నామాలు కానీ ఉండవు, ఉన్నవన్నీ కూడా అక్షరాలే. ఇక శ్రీ విద్యని ఆది విద్య అంటారు. ఇదే ఆత్మవిద్య, మహావిద్య. మన భౌతిక ఆధ్యాత్మిక కోరికలను తీర్చే కామ విద్య. ఈ శ్రీ విద్య అంటే ఆది విద్య. క అనే అక్షరంతో మొదలైతే అది కాది విద్య. క అంటే బ్రహ్మము అని అర్థం. ఒక రకంగా చూస్తే ఇది బ్రహ్మ విద్య. ఇదే ఆది విద్య హ అక్షరంతో మొదలైతే అది హాది విద్య అవుతుంది. హ అంటే పరమేశ్వరుడు అని ఒక విశ్వాసం. అలానే ఆది విద్య స అనే అక్షరంతో మొదలైతే అది సాది విద్య. స అంటే అమ్మనే అయిన పరమేశ్వరియే. ఇక ఏంటి ఆ పంచదశి మంత్రం అంటే అది డైరెక్ట్గా చెప్పకూడదు, కానీ అది కాది విద్యా రూపంలో ఎన్నో చోట్ల దాక్కుని ఉంది. మన ఆసక్తిని బట్టి అది దొరికే అవకాశం కూడా ఉంది. అయితే నేను ఒకటి ఖచ్చితంగా చెప్పగలను, మనం కనుక లలితా త్రిశతి స్తోత్రమును గమనిస్తే అందులో కాది విద్యకు సంబంధించిన పంచదశి మంత్ర బీజాలు దొరుకుతాయి. ఈ స్తోత్రంలో కాది విద్యలోని 15 అక్షరాలకు ఒక్కో అక్షరానికి 20 నామాల చొప్పున మొత్తం 300 నామాలు ఉన్నాయి.
300 అంటే త్రిశతి అంటారు. ఈ పంచదశి పరమేశ్వరుడు పరబ్రహ్మమునకు సంబంధించిన 2 అక్షరాలని 5 మార్లు, పరమేశ్వరి పరబ్రహ్మనికి సంబంధించిన 4 అక్షరాలు 7 మార్లు వస్తాయి. పరబ్రహ్మంకి సంబంధించిన నామాలు పరబ్రహ్మని చెప్పారట, పరబ్రహ్మనికి సంబంధించిన నామాలు పరబ్రహ్మం చెప్పారట. ఇద్దరూ కలిసి ఒక అక్షరాన్ని 3 మార్లు చెప్పారు. ఇదంతా ఖాది విద్యకు సంబంధించిన విషయం. ఖాది విద్యా ఉపాసకుల్లో ఒకరు మన్మధుడు. ఆయనకి కందర్పుడు అని కూడా పేరుంది. ఈ త్రిశతిలో కందర్ప విద్య అనే నామం ఉంది. అలానే హాది విద్య అనే నామం కూడా ఉంది. సకల అనే నామంలో సాది విద్య ప్రస్తావన ఉంది. ఇకపోతే ఈ శ్రీ విద్యను అంటే ఆది విద్యను మొత్తము 15 మంది ప్రముఖులు ఉపాసించారట. వారెవరెవరు అంటే మన్మధుడు, అంటే దీన్నే మన్మథ విద్య అంటారు. దీనిలో 15 అక్షరాలు ఉన్నాయి. అంటే మన్మధుడు ఉపాసించినటువంటి దానికి మన్మథ విద్య అని పేరు. ఈ మన్మథ విద్యలో 15 అక్షరాలు ఉన్నాయి. అలాగే మిగతావి కూడా, అంటే ఇంద్ర విద్య 15 అక్షరాలు ఉన్నాయి. మను విద్య 16 అక్షరాలు, దుర్వాస విద్య 18 అక్షరాలు, కుబేర విద్య 17 అక్షరాలు, పూర్తి విద్య 14 అక్షరాలు, చంద్ర విద్య 19 అక్షరాలు, నందీశ్వర విద్య 14 అక్షరాలు, లోపాముద్ర విద్య 15 అక్షరాలు, సూర్య విద్య 16 అక్షరాలు, అగస్త్య విద్య 19 అక్షరాలు, విష్ణు విద్య 29 అక్షరాలు, శంకర విద్య 28 అక్షరాలు, తురీయాంబ విద్య 13 అక్షరాలు, కామకళా విద్య 22 అక్షరాలు. అలాగే ఈ ఆది విద్య అంటే 15 అక్షరాలు అని అనుకుంటే పొరపాటే. ఇది ఒక్కొక్కటి కొన్ని అక్షరాలతో ఉంది. ఆ వివరాలన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇందులో పరాబీజం ఒక అక్షరమైతే బాలామంత్రము 3 అక్షరాలు, శక్తి బీజాక్షరాలు 5 అక్షరాలు ఉన్నాయి. శుద్ధ విద్యామంత్రం 6 అక్షరాలు, తురీయాంబ విద్య 13 అక్షరాలు, పూర్ణ విద్య 14, ఖాదీ హాది సాది విద్యలు 15 అక్షరాలు, షోడశి విద్య 16 అక్షరాలు, కుబేర విద్య 17 అక్షరాలు, స్కంద విద్య 18 అక్షరాలు, చంద్ర అగస్త్య విద్య 19 అక్షరాలు, కామకళా విద్య 22 అక్షరాలు, శంకర విద్య మహాషోడశి విద్య 28 అక్షరాలు, విష్ణు విద్య 29 అక్షరాలు, గుహ్య షోడశి 32 అక్షరాలు, శ్రీ విద్యారామం మంత్రం 44 అక్షరాలు, మాతృకావర్ణాలు 51 అక్షరాలు, బాలామంత్రం 120 అక్షరాలు, పరాషోడశి 146 అక్షరాలు, నాభి విద్య 228 అక్షరాలతో ఉందన్నమాట.
తర్వాత అమ్మ గురించిన మరిన్ని విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.